ప్రజెంట్ వస్తున్న మూవీస్ లలో హీరో రేంజ్ లో విలన్ క్యారెక్టర్ ని డిజైన్ చేస్తున్నారు మేకర్స్. రీసెంట్ టైమ్ లో ఈ ట్రెండ్ ని తెర మీదకు తీసుకొచ్చిన మూవీ యానిమల్. ఈ మూవీలో విలన్ బాబీ డియోల్ గారు కనిపించేది కొద్దిసేపే అయినప్పటికీ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మాత్రం రాబోయే మూవీస్ కి ఇన్స్పిరేషన్ గా మారింది. రీసెంట్ బ్లాక్ బస్టర్ మిరాయి మూవీలో కూడా విలన్ గా మంచు మనోజ్ గారు చేశారు. విలన్ గా మనోజ్ గారు బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నారు. త్వరలో రాబోతున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీలో కూడా విలన్ క్యారెక్టర్ ని పవర్ఫుల్ గా చూపిస్తున్నారు. విలన్ గా ఇమ్రాన్ హష్మి గారు ఓజీలో ఉండడంతో ఓజీ మూవీ టీం రీసెంట్ గా ఇమ్రాన్ హష్మి గారి బర్త్డే సందర్భంగా ఓజీ మూవీకి సంబంధించి ఇమ్రాన్ హష్మి గారి గ్లింప్స్ రిలీజ్ చేసింది. ఈ గ్లింప్స్ లో ఇమ్రాన్ హష్మి గారి స్క్రీన్ ప్రెజెన్స్, స్టైలిష్ ట్రీట్మెంట్ మంచి బజ్ ని క్రియేట్ చేస్తుంది. ఓజీ మూవీలో పవన్ కళ్యాణ్ గారి లాంటి పవర్ఫుల్ హీరో ఉన్నా గానీ విలన్ క్యారెక్టర్ గురించి కూడా ఆడియన్స్ లో ఉత్కంఠ రోజు రోజుకి ఎక్కువ అవుతూ ఉంది. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఎస్ఎస్ రాజమౌళి గారి కాంబినేషన్ లో రాబోతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ విషయంలో కూడా ఇలాంటి బజ్జే వినిపిస్తుంది. ఈ గ్లోబల్ ప్రాజెక్ట్ లో మలయాళం స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ గారు విలన్ గా యాక్ట్ చేస్తున్నారు. ప్రెసెంట్ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ లో విలన్ క్యారెక్టర్ గురించి ఇంటర్నేషనల్ లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది. అందుకే ఇప్పుడు upcoming movies కూడా విలన్ రోల్స్ కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మేకర్స్.